జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు లైఫ్ ఇవ్వాల్సింది ఎవరు? రాజకీయ భవిష్యత్తును ఖతం చేసింది ఎవరు? రేపొద్దున మళ్ళీ పడి లేచిన కెరటంలా ఉవ్వెత్తున ప్రజల్లోకి రావాలి అన్న అధికారం దక్కించుకోవాలన్న ఖచ్చితంగా Chandrababu గారి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న నారా Chandrababu నాయుడు గారి పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది రేపొద్దున మళ్ళీ రాజకీయ భవిష్యత్తు పునర్వైభవం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందా లేదా అనేది. ఎందుకంటే 5 ఏళ్ల పాలన అద్భుతంగా చేసేస్తే కనుక, ఆయన చెప్పిన సూపర్ 6 పథకాలు ఇవన్నీ అద్భుతంగా ఇచ్చేస్తే కనుక, హామీలన్నీ నెరవేర్చేస్తే కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలా బాబు గారు రావాలనేది అప్పుడు ప్రజలు డిసైడ్ చేస్తారు. లేదు ఆయన కన్నా అద్భుతాలు చేస్తాను అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఇంతకుముందు 2019 నుంచి 2024 వరకు బాగానే చేశారు కాబట్టి మళ్ళీ ఆయన్ని ఎన్నుకుందాం అనుకుంటారు. లేదు బాబు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు, ఒక సంక్షేమం ఒక పక్క, డెవలప్మెంట్ మరో పక్క అద్భుతంగా చేశారు అని అనుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లైఫ్ వస్తుందా లేదనే తెలియదు. ఇప్పుడంతా కూడా ప్రతిపక్ష హోదాలో ఆయన ఏం చేస్తారు, ప్రతిపక్ష నాయకుడిగా అధికార పక్షాన్ని ఎలా ఇరుకుని పెడతారు అనే దానికంటే Chandrababu గారి పరిపాలన అద్భుతంగా ఉంటుందా లేదంటే అద్వైతంగా ఉంటుందా అనే దాన్ని బట్టి డిసైడ్ అయ్యి ఉంటుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి లైఫ్ వస్తుందా లేదా అని. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నారు వైసీపీ నేతలు. దాదాపుగా 5 ఏళ్ల పాటు అలా ఎదురు చూస్తూనే ఉండాలి. చూద్దాం ఏం జరుగుతుందో, Chandrababu గారి పాలన ఎలా ఉంటుందో.